ఎన్నో ఏళ్ల నుండి సాగు చేసుకుంటున్న భూమిని ఓ వ్యక్తి ఆక్రమించుకొని రెవెన్యూ అధికారుల సహకారంతో పట్టా చేయించుకున్నారని, అదేమిటని ప్రశ్నిస్తే అధికారులు పోలీసులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం నెల్లూరు జిల్లా సైదాపురంలోని మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తోకలపూడి గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. సైదాపురం మండలంలోని తోకలపూడి గ్రామానికి చెందిన స్థానికులు జెడ్పీటీసీ సభ్యుడు పోలయ్యతో కలిసి రెవెన్యూ అధికారులను కలిసి సమస్య విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఓ వ్యక్తి 4 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని గతంలో పనిచేసిన రెవెన్యూ అధికారి చొరవతో పట్టాలు చేయించుకున్నారని వాపోయారు. న్యాయం చేయాలని కోరితే అధికారులు దురుసుగా వ్యవహరిస్తున్నారన్నారు. భూమిని ఆక్రమించుకున్న వారికి సీఐ సుబ్రహ్మణ్యం, రెవెన్యూ అధికారులు వత్తాసు పలుకుతున్నారని ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని వారు కోరారు.
చిగుడిపల్లి పంచాయతీ తోకలపూడి, సైదాపురం మండలం. సిఈ గారు మమ్మల్ని పిలవనంపినాడు ఈ పనుల గురించి. సిఈ గారు పోయినప్పుడు సిఈ గారు ఏమంటాడంటే, సార్ ఇది కోర్టులో జరుగుతుంది, కలెక్టర్ ఆఫీసులో జరుగుతూ ఉంది, దీని గురించి సార్ మీరు ఇష్యూ తీసుకుంటారంటే దాన్ని మాకు ఆర్గ్రౌండ్గా ఎంఆర్ఓ ఇచ్చాడు కాగితము. కాగితం ప్రకారం మేము పొలమని వాళ్ళు పోతారు, మీరు వచ్చేదానికి లేదు, పొలం మీదకి ఏదైనా వస్తే మీ మీద కేసు కట్టాల్సి వస్తుంది అని దబాయించి మమ్మల్ని మాట్లాడుతున్నాడు ఎవరు సిఈ గారు.
పదే పదే పిలుస్తున్నారు.
అని చెప్పారు నువ్వా?
మా పొలాన్ని పెద్దోళ్ళ నాటి నుంచి మేము వ్యక్తిగతంగా చేసుకొని వాళ్ళు ఏదో కూటినీళ్ళు గిట్నీళ్ళు తాగి చెట్టు కొట్టుకొని అన్నీ చేసి తోట పక్కనే మాది పొలము. అది ఎంతమంది అంటే 5 మంది పొలాలు. అది ఆ గోళ్ళ హరిబాబు అనే వ్యక్తి మాకు తెలియకుండా పటా జప్తు చేసుకొని,
సతీష్
సతీష్ కుమార్ ఎంఆర్ఓ వల్ల అతను ప్యాడీ చేసేసి డబ్బులు తీసేసుకొని అతనికి శోధన చేశారు, పాస్బుక్ చేసి తెచ్చాడు. అదేవిధంగా పాస్బుక్ చేసిన తర్వాత వెంటనే చెట్టు తీశారు. చెట్టు తీసిన తర్వాతనే మేము ఆపని పోయాము, మాది కదా ఇది అని అడగను పోతే అది మేము పటాజం చేసుకున్నాము, మీది ఎక్కడ అవుతుంది అని అన్నాడు. అప్పుడు అది మొదలుకొని మేము మా ఎంఆర్ఓ దగ్గరికి మేమందరం చేరి 5 మంది చేరి వెళ్ళాము. ఆ ఎంఆర్ఓ సార్ ఏమన్నాడంటే కలెక్టర్ పెట్టాడు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ కూడా మళ్ళీ ఎంఆర్ఓకి పెట్టాడు. ఆ ఎంఆర్ఓ ఏంటంటే కోర్టులో వేసుకోమన్నారు. మేము పోయి కోర్టులో వేసాము. కోర్టు ఏం చెప్పిందంటే అది ఎవరికి ఏ కోర్టులో జరిగినాక ఎవరికి వస్తే వాళ్ళు తీసుకోండి అని అన్నారు. తర్వాత మేము ఏంటంటే ఇంకొక ఎంఆర్ఓ వచ్చాడు. ఆ ఎంఆర్ఓని కూడా కలిసాము. ఆయన కూడా అలాగనే చెప్పాడు. ఇంకొక ఎంఆర్ఓ వచ్చాడు. ఆయన దగ్గర మేము వెళ్తే ఆయన ఏమన్నాడంటే మీకు అది రెవెన్యూ వాళ్ళ సంబంధించింది. అతను సిఐకి పెట్టాడు. సిఐ దగ్గరికి వెళ్ళాము. సిఐ దగ్గర సిఐ ఏమన్నాడంటే మీరు ఆపనపోతే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తాము అని అన్నారు. అది పరిగణలోకి తీసుకొని మేము ఎమ్మటనే మళ్ళీ సైదాపురం ఎంఆర్ఓ దగ్గరకు వచ్చాము. ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి కూర్చొని అడగనపోతే మీ కాడ ఎవిడెన్స్లు ఏమున్నాయి అని అన్నాడు. మేము ఆయనకి అతనికి ఏం చెప్పామంటే ఎవిడెన్స్లు సార్ పెద్దోళ్ళ నాటి నుంచి మేము చేసుకుంటున్నాము. అతను వచ్చి మా తోట పక్కంది, అతను వచ్చి
19 ఎకరాలు.
పటా చేయించుకున్నాడు. పటా చేయించుకున్న తర్వాత చెట్టు తీపోయాడు. చెట్టు తీసిన తర్వాత మేము పోయి అడిగితే మాది అన్నాడు. తర్వాత వచ్చి ఎంఆర్ఓ గారికి వచ్చాము. ఎంఆర్ఓ ఏమన్నాడంటే అతనికి తీసుకుంటాడు, మీరు గెట్ అవుట్ అని అన్నాడు మమ్మల్ని. అదేం సార్ మీరు వచ్చి పొలంలో ఫీల్డ్ చూడండి, చూసిన తర్వాత పెద్ద మనుషులు 10 మందిని పిలుస్తాము, పిలిచిన తర్వాత వాళ్ళు ఎట్ట చెప్తే న్యాయం ఎట్ట చెప్తే అట చేయండి అని అన్నాము. అది ఎంత నాకు తెలియదు, మీరు గెట్ అవుట్ అని మమ్మల్ని వెళ్ళమన్నాడు. తర్వాత మేము ఈ చర్య తీసుకున్నాము. ఎంఆర్ఓ సార్ మేము ఇది వటాన్ని అడిగితే ఉన్నత అధికారులందరినీ పోయి అడిగితే వెళ్ళండి గెట్ అవుట్ అన్నాడు. పదే పదే గెట్ అవుట్ గెట్ అవుట్ అన్నాడు. దిక్కున్న చోటు చెప్పుకోమన్నారు మీరు. దానికి పరిష్కారం మేము ఎవరిని కలిసాము? మేము రైతులమి ఇది కోరుతున్నాం సార్. మీరు ఏదో నాకు చేయండి కలెక్టర్.
అతనికి 19 ఎకరాల పొలం ఉంది. దాని పక్కనే మా పొలం 4 ఎకరాలు ఉంది. మేము నలుగురు సాగు చేసుకున్నాం. దాన్ని మాకు తెలియకుండా కాయలు సతీష్ కుమార్ అని ఎంఆర్ఓ అతని కాడ డబ్బులు తీసుకుని అతను చేసేసాడు. దాన్ని ఇప్పుడే మేము వచ్చి కోర్టుకు వేసుకున్నాము. ఎంఆర్ఓ కోర్టుకు వేసుకోమన్నాడు. పొలం కోర్టులో ఉంది. ఇప్పుడు కోర్టులో తీర్మానం లేకుండా ఇప్పుడు నాగినేని శ్రీనివాసులు నాయుడు గారు వచ్చి ఇప్పుడు మీరు దిక్కున్నా గారు తెలుసుకోమన్నాడు. మళ్ళీ వచ్చి మమ్మల్ని సీఏ గారు పదే పదే పిలిపించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. రెండో ఎంఆర్ఓ గారు నాగినేని శ్రీనివాస నాయుడు గారు ఇప్పుడు మమ్మల్ని పోతే ఆమె ఈ సబ్జెక్ట్ గురించి పోయి అడిగితే గెట్ అవుట్ మీదే దిక్కున్నాక తెలుసుకోమన్నాడు. సిఐ గారికి పెట్టాడు. ఈ వటాన సిఐ గారు మమ్మల్ని పదే పదే పిలిపిస్తున్నాడు. సిఐ గారు పిలిపిస్తే ఈ వటాన పొలం ఓల్దని మీరు తెగొద్దని చెప్తున్నాడు. ఇప్పుడు సంబంధించింది పోలీసులకి ఏం సంబంధం? అది రెవెన్యూ తేలవాలి కదా. మేము కలెక్టర్ గారికి పోయాము. కలెక్టర్ గారు గారు పోయాము. మేము 1కి 4 సార్లు పోయాము. ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ రెస్పాన్స్ లేదు. కలెక్టర్ గారు ఆయన దిక్కున గారు తెలుసుకోమన్నాడు ఎంఆర్ఓ గారు. మీరు ఉన్నత అధికారులు దయచేసి మమ్మల్ని పేదవాళ్ళు మేము 5 మంది, మమ్మల్ని ఏదో విధంగా చేయాలి మీరు.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.